ఇంతవరకు భూతకాలమునందు జరగలేదు, భవిష్యత్తులో చెప్పలేము కనుక వర్తమానంలో ఇటువంటి మహత్ కార్యం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి దానికి మంత్రశక్తి నా దగ్గర ఉంది, దాన్ని నడిపించడానికి కావాల్సినటువంటి ఇంధనం నా దగ్గర లేదు. అంటే ఆ ఒక్క మంత్రశక్తి ఓం అగ్నిముఖావై దేవాశ్ఛందోభిరిమాన్ లోకానపజయమభ్యజయన్ను వైశ్వానరాయ విద్మహే లాలీలాజ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్ అని అగ్ని ఉపాసన చేసి అగ్నిహోత్రమునందు కూర్చొని నలభై నిమిషాలకు పైన అగ్నిహోత్రంలో కూర్చుంటే నేను అలా కూర్చున్నా నిలబడినప్పటికీ కూడా నా మీద ఐదు నుంచి ఆరు ఆరు అడుగుల పైకి జ్వాలలు ఎగసిపడుతున్నప్పటికీ కూడా ఏమాత్రము కూడా ఆ వేడి కూడా నాకు తగలకుండా అగ్నిహోత్రాన్ని అనుష్ఠానం చేసి ఆ అగ్ని ఉపాసన అందులో కూర్చొని చేసే చేసేటువంటి మంత్రశక్తి మాత్రమే నా దగ్గర ఉన్నది. కానీ ఆ ఒక్క విధానాన్ని ముందుకు నడిపించేటువంటి ఇంధనం అనేటువంటి నా దగ్గర లేదు. ఆ ఇంధనం లేకపోతే నేనేమి చెయ్యలేను. కనుక ఆ ఇంధనం అనేటువంటిది అందరూ కలిసి యథాశక్తిగా సమకూర్చినట్లయితే ఈ ఒక్క మహాక్రతువుని పూర్తి వైదిక విధానంలో అనుసరించి ఎక్కడా కూడా ఇంత మేస కూడా వ్యావహారికంగా ఎవరో వచ్చారు వాళ్ళకి పూర్ణకుంభం పట్టాలి, ఇంకెవరో వచ్చారు వాళ్ళకి ఏదో గొడుగు పట్టాలనేటువంటివి లేకుండా ఒక ఎవరు వచ్చినప్పటికీ కూడా భక్తులుగానే వచ్చి అక్కడ అభిషేకం చేసుకొని వెళ్తున్నారు అనేటువంటి రీతిలో పూర్తి స్థాయిలో ఈ యొక్క విధానాన్ని అనుసరి అనుసరించి మేము నడపాలని సంకల్పం చేశాం. కాబట్టి మీ అందరి యొక్క సమగ్ర సహకారాన్ని కోరి ఈ యొక్క వీడియో చేస్తున్నాను. అందరూ కూడా అర్థము చేసుకొని, అవగాహన చేసుకొని, అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నము చేసి ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో పరమైశ్వర్యాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.